సంతానలేమితో బాధపడుతున్నారా? ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
గురువుగారు నమస్కారం. గురువుగారు మరి రెండు వేల ఇరవై ఆరులో మకర రాశి వారి రాశి ఫలం ఎలా ఉండబోతుంది గురువుగారు తెలియజేస్తారా?
నమస్కారం అమ్మా. తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షకులందరికీ నమస్కారం. అంత మంచి జరగాలి. అన్ని విధాలమైనటువంటి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్లేయ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజెప్తూ మకర రాశి యొక్క విశిష్ట గురించి మనం చెప్పబోతున్నాం.
అవును గురువుగారు,
ఎంతో ఆశయంగా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నామంటే భక్త బృందం అందరూ కూడా సుమన్ టీవీ ప్రేక్షకులకు అంతా కూడా శుభవార్త తెలియచెప్పాలి.
ఎదురు చూస్తున్నారు. యా
ఏమ్మా, వాళ్ళకి మకర రాశి వారికి పదకొండు లాభం, పదహారు నష్టం.
ఎస్ పదకొండు పదహారు వ్యత్యాసం ఐదు బాగానే ఉంది గురుగారు.
కాబట్టి ఇటు చూసుకుంటే మీకు లాభదాయకాల్లో అన్ని విషయాల్లో కూడా కొద్దిగా బాగానే ఉంది కాబట్టి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు రావడానికి ఉంటుంది. ముందుగా మనం మాట్లాడుకోబోయేది వివాహం పరమైనటువంటి విషయం.
వివాహం,
మకర రాశి వారికి కావాల్సినటువంటిది ఏంటంటే వివాహం. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూసుకున్నామంటే వాళ్ళకి వివాహానికి ఇబ్బంది కలిగే వాడికి అంతా కూడా మీకు అన్ని విధాలమైనటువంటి శుభవార్త వింటారు. మంచి ఒక వరుడు కానీ కానీ వరుడు ఏదైనా వాళ్ళకందరూ కూడా మంచి శుభవార్త వింటారు.
వధువు వరుడు ఎవరైనా.
మంచి వివాహం కలిగేవంటి యోగదాయకం కనపడుతూ ఉంటుంది. ఏమండి, సో ఎప్పుడైనా కూడా ఏదైనా కూడా ప్రత్యేకంగా ఏది వద్దు అనకూడదు. ఫస్ట్ వచ్చేదంతా కూడా ఎందుకు దానికోసం కాస్త ఆరదీసి కాస్త చూసుకుని చేసుకుని నచ్చు అంటే నాకు నచ్చలేదండి అని అని అనకూడదు.
ఓకే, ఒకసారి చూసి కొంత వివరణ తెలుసుకుంటే బాగుంటుంది.
వివరం తెలుసుకొని తర్వాత మూమెంట్ అవుతే బాగుంటుంది.
మొదటగానే వద్దని నో అని చెప్పకూడదు ఫొటోస్ చూసుకోగానే.
కాస్త చూపులు కలుసుకున్న తర్వాత మనం కూర్చుని మాట్లాడిన తర్వాత పెద్దలు కూర్చున్న తర్వాత పెద్దలు మాట్లాడిన తర్వాత అప్పుడు మీకు అన్ని విధాలమైనటువంటి వాళ్ళు ఒప్పందం ఒప్పుకుంటే మీకు సక్సెస్ఫుల్ అవుతాయి.
ఓకే ఓకే అనొచ్చు.
ముందుగానే మీరు ఫోటో చూసో మనది ఏదో స్ట్రెస్ చెప్పకుంటే ఏమవుతుందంటే మంచి సంబంధాలు చేజారిపోతాయి.
నో అని చెప్పకూడదు. కాబట్టి ఒక ఫోటో చూసినప్పుడు కొంచెం ఫర్దర్గా ప్రొసీడ్ అవుతే కొంచెం.
ఎందుకంటే మనిషి ఒక ఫోటోలో ఉన్నట్టుగా మనిషి ఉండడు కదమ్మా.
అవును గురువు గారు,
మనిషి మనిషి ఉన్నట్టుగా ఫోటోలో ఉండరు.
ఫోటోలో
వాళ్ళ మనసు ప్రభావం మనకు కావాలి, వాళ్ళ ప్రేమ మనకు కావాలి, వాళ్ళ ప్రభావం కావాలి.
పెళ్ళి. అవును గురువు గారు,
అంటే వాళ్ళు నుండి నిండు నూరేళ్ళు కలిసి ఉండాలంటే మంచి ప్రేమతో ఉండాలి.
ఓన్లీ లుక్స్తోనే కాదు, కొంచెం ముందుకు వెళ్తే కనుక వారి క్యారెక్టర్ కానీ మనసు మనసు కలిసే ఛాన్స్ ఉంది కాబట్టి అలా ముందుకు వెళ్ళండి అంటున్నారు. ఓకే
వెళ్తే అప్పుడు వాళ్ళకి ఏంటంటే సక్సెస్ఫుల్ అవుతాయి. దానికంటూ ప్రత్యేకమైనటువంటి మాట్లాడడం చేయడం అని చేసుకుంటే సక్సెస్. సో రెండవది వచ్చి సంతానం.
ఓకే గురు. సంతానం.
ఆ సంతానం విషయం చూసుకుంటే అయితే మాత్రాన ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే ఇప్పుడు నువ్వు మూడు సంవత్సరాలు అయింది పెళ్ళై, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయింది, ఆయన ప్రతి వాళ్ళంతా ఏమైనా శుభవార్త వచ్చిందా, ఏమైనా మీకు కల అందరూ అడుగుతూ ఉంటారు.
అవును గురువు గారు, పెద్దవాళ్ళు, అత్త మామలు, అమ్మా నాన్నలు
ఎక్కడ పేరెంట్కి వెళ్ళిన తర్వాత ఏమైనా విశేషమా, ఏమైనా కలిగిందా, చేసిందా, ఇదే అడుగుతుంటారు. దానివల్ల వాళ్ళు పేరెంటానికి వెళ్ళడం కూడా మానేస్తున్నారు, ఈవెంట్స్ వెళ్ళడం కూడా మానేస్తున్నారు.
మానేస్తూ ఉంటారు.
ఎందుకంటే ప్రతిదినం అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా మారిపోయింది.
అవును గురుగారు.
ఈ రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళకి మంచి శుభవార్త వింటారు.
సో హ్యాపీగా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వండి. నెక్స్ట్ గుడ్ న్యూస్ చెప్పేస్తారు మకర రాశి వారు.
మకర రాశి వాళ్ళు చక్కగా అద్భుతమైనటువంటి ఒక
సంతాన పరంగా బాగుంది మకర రాశి వారికి గురుగారు.
సో బిజినెస్ పరంగా మనం మాట్లాడుకుందాం. బిజినెస్ పరంగా చూసుకుంటే మహిళలు కానీ పురుషులు కానీ రకరకాలుగా ఎన్నో రకాలమైనటువంటి బిజినెస్ పెడుతూ ఉంటారు.
అవును గురుగారు.
ఏమండి, ఆ బిజినెస్ పెట్టడం వల్ల ఏంటంటే బిజినెస్లో పెట్టుబడి పెడితే మాకు నష్టం జరుగుతుందా, వా లేదంటే లాభం ఉంటుందా అనేక పైన బాగా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మీరు ఎటువంటి కూడా బాధపడే విషయం లేదు. మీరు ఈ సంవత్సరం ఎటువంటి అయినా కూడా మీరు బిజినెస్ పెట్టుకోవాలనుకుంటే మీకు దగ్గర ఉన్న వంటి ఎవరైనా జ్యోతిష్యులు కానీ నిపుణులు కానీ మరి ఎవరైనా మీకు తెలిసిన వంటి పండితులతో కానీ వాళ్ళతో సంప్రదించి మీ జాతకాలు మీ యొక్క ఇది అంతా కూడా చూసి మాట్లాడుకొని చేసుకొని అద్భుతంగా మీకు ఎట్లా ఉందని తెలుసుకున్న తర్వాత ఎక్కువ పెట్టుబడి పెట్టండి. మీకు అంత సక్సెస్ఫుల్ అయింది అనుకుంటే పెట్టుకోవచ్చు.
ఓకే గురు.
డైరెక్ట్గా మీరు పెట్టేసుకొని మీరు ఇరుక్కుపోవద్దు.
ఎలాంటి గైడ్
సో అటువంటి సమస్యలు పడకూడదు అనేసి నేను చెప్పడం జరుగుతుంది,
కొంచెం ఆలోచించి అడుగు వేయండి అని తెలియచేస్తున్నారు. ఓకే గురుగారు.
తెలియజేస్తున్నాను. సో ఏమా మరి పోతే ఏంటంటే వ్యవసాయ రంగం.
వ్యవసాయ పరంగా
వ్యవసాయ రంగం ఉన్నటువంటి రైతులకి రైతులకు చాలా అవసరం. ఎందుకంటే ఎటువంటి మకర రాశి వాళ్ళు ఎటు స్త్రీలైనా పురుషులైనా నడుము వంచంది ఒక రైతు పనులు చేయలేరు. ఇప్పుడు వాటర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ, ఇప్పుడు వచ్చేసి వింటర్ సీజన్ కాబట్టి వాటర్ ప్రాబ్లమ్స్ ఉండకపోవచ్చు. సో అనేక సమ్మర్లోనే కాదు, బాగా ఇబ్బంది వర్షాకాలంలో ఉంటాయి.
సమ్మర్లో, వర్షాకాలంలో వర్ష
అదంతా కూడా చూసుకోవాలి. అవన్నీ చూసుకొని ఎదుర్పాటు చేసుకుంటే చాలా వరకు కూడాను ఆ రైతులకు కూడాను అనేక రకమైనటువంటి ఇబ్బంది లేకుండా, సమస్య లేకుండా ముందు సాగడానికి అవకాశం ఉంటుంది. మంచి దిగుబడిగా ఉంటుంది, మంచి లాభదాయకం ఉంటుంది. పెట్టు పెట్టుబడేటువంటి విత్తనాలు మంచి విత్తనాలు చూసి
విత్తనాల విషయంలో కాస్త జాగ్రత్తగా
జాగ్రత్త వహించి మంచి క్వాలిటీ విత్తనాలు చూసి పెట్టుకుంటే మంచి లాభదాయకం రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఇప్పుడు IT రంగానికి గురించి మనం మాట్లాడుకుందాం.
ఎస్ గురువు గారు, IT రంగం.
ఏమో IT రంగంలో ఉన్న వాళ్ళు ఏంటంటే చక్కగా ఎప్పుడైతే కూడాను బయటికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. మకర రాశి వాళ్ళంతా కూడా ఎక్కువ శాతం ఇక్కడ అంతా మేము కష్టపడుతున్నాం, శ్రమ పడుతున్నాం, కానీ అంత లాభదాయకం మాకు రావటం లేదు, అంత దిగుబడి రావట్లేదు, అంత ఎగుమతి రావట్లేదు. ఆస్ట్రేలియానో, ఇంగ్లాండో, దుబాయో, ఎక్కడ లండనో ఎక్కడో వెళ్ళిపోయి సెటిల్ అవ్వదాం అనేసి ప్రయత్నం చేస్తున్నప్పటికి విఫలం అనేది రావటం జరుగుతుంది, సక్సెస్ఫుల్ రావటం లేదు. సో అటువంటి సక్సెస్ఫుల్ కలగాలి, బాగా ముందు సాగాలంటే చక్కటి పరిహారం ఉందని చేసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఆరులో బయటకు వెళ్ళడానికి, వీసాస్ రావడానికి మంచి ఫలితం లభిస్తుంది.
ఓకే గురువు గారు.
మరి అదే విధానంగా ఎడ్యుకేషన్స్ ఎడ్యుకేషన్గా చూసుకుంటే కేజీ నుంచి పీజీ వరకు చాలా వరకు ఇప్పుడు వచ్చేవంటి ఫైనల్ ఎగ్జామ్స్ అంతా కూడా చాలా అంతా కూడా ఫైనల్ ఎగ్జామ్స్ కాబట్టి చాలా జాగ్రత్త వహించి చదువు మీద దృష్టి సాధిస్తే నూటికి నూరు పర్సెంట్ మంచి ఫస్ట్ క్లాస్గా పాస్ అవ్వడానికి అవకాశాలు కనపడుతూ ఉంటుంది.
ఎస్ గురువు గారు, నెక్స్ట్
సో ఎటువంటి కూడాను భయపడే విషయం లేదు.
ఆరోగ్యపరంగా గురువు గారు ఈ మకర రాశి వారికి ఏమైనా గ్రహాల ప్రభావం ఎక్కువగా ఆరోగ్య ఇబ్బందులు అలా ఎదురవుతాయా? ఎలా ఉంది అంటే?
ఒకటి ఏంటంటే ఇప్పుడు చాలా వరకు స్కిన్ డిసీజ్ ఉండటం, చర్మ వ్యాధి రావటం, ఇంకా మన కడుపులో ఇబ్బంది, ఉబ్బసం రావటం, ఆయాసం రావటం, ఇవన్నీ రకరకాలమైనటువంటి సమస్యలు రావటం, ఎన్నో రకాలమైనటువంటి ఇబ్బంది రావటం అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో అవన్నీ కూడా తొలగాలంటే ఓ పరిహారం చేసుకున్నారనుకోండి, చక్కగా అద్భుతమైన సూచనలో బయటపడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సినీ తారాలు, రాజకీయ రాజకీయ నాయకులు, వ్యక్తులకు అందరూ కూడాను మకర రాశిలో మంచి పేరు గుర్తింపులు రావాలంటే కూడా మంచి అద్భుతమైనటువంటి పరిహారం చేసుకున్నారంటే మంచి గుర్తింపు రావటం అనేది జరుగుతుంది.
రాజకీయ ప్రముఖులు ఉంటారు మకర రాశిలో. మరి మకర రాశి వారు ఎలాంటి పరిహారాలు చేయాలంటారు గురువు గారు?
వీళ్ళు ఏంటంటే అమ్మా ప్రత్యేకమైనటువంటి ప్రతి ఆదివారం రోజున ఆదిత్య స్తోత్రాన్ని చదివి
ఆదిత్య స్తోత్రం ఆదివారం నాడు
ఆదివారం నాడు చక్కగా ఆద్యాన్ని వదిలిపెట్టి చక్కగా స్వామివారికి ఆద్యం వదిలిపెట్టాలి. ఆద్యం తెలుసు కదా, నీళ్ళు వదిలిపెట్టి, అక్షింతలు వదిలిపెట్టి, తులసి కొట్టలు వదిలిపెట్టి ఆదిత్య స్తోత్రం చదివి చక్కగా సూర్య నమస్కారం చేసుకున్నారనుకోండి, ఈ సంవత్సరం పొడుగున వీళ్ళకి మకర రాశి వాళ్ళకి శుభం కలుగుతుంది.
నీళ్ళు కొంచెం అక్షంతలు, రోజు కుదిరితే రోజు చేసుకోవచ్చు, వీలైతే ఆదివారం అంటారు. చిన్న పిల్లలకి పెద్దవారికి ఎవరైనా మకర రాశి వారికి మంచి ఫలితాలు ఇస్తారు.
ఆదివారం ఆదివారం చేస్తారు మకర రాశి వారికి పరిస్థితి.
తప్పకుండా గురువు గారు మకర రాశి వారి గురించి తెలియజేసినందుకు, పరిహారం తెలియజేసినందుకు ధన్యవాదాలు. నమస్కారం గురువు గారు.